నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో డిసెంబర్ 27 నుండి 2025 ఏప్రిల్ 28 వరకు శని పూర్వాభద్ర నక్షత్రంలో సంచరిస్తాడు. సో ఈ సంచారం సింహరాశి వారికి ఎట్లాంటి ఫలితాలు ఇస్తుంది అంటే, సింహరాశి వారికి పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మంచి పదవి అధికారం రావడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఇంకా కోర్టు కేసుల్లో విజయం సాధించడానికి మంచి అవకాశం లభిస్తుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు దారితీస్తాయి. నూతన ప్రేమ అంటే నూతనంగా ప్రేమ చిగురించే అవకాశం ఉంది. ఇంకా వివాహ సంబంధాలు, మంచి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో రొటేషన్ చాలా మంచిగా పెరుగుతుంది. తర్వాత విశేషమైన లాభాలు వస్తాయి. సంతానానికి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది.